HELMET గురుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకోసం తప్పకుండా చూడండి.
టూ వీలర్స్ ఎక్కువగా మధ్యతరగతి మరియు పేదవారు ఉపయోగిస్తారు. కానీ వారికి HELMET పట్ల కనీస అవగాహన లేకుండా డ్రైవ్ చేయడం వల్ల ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాలను కోల్పోవడం లేదా ఆర్థికంగా పేదవారిగా మిగిలిపోతున్నారు. ఫ్రెండ్స్, అందరికీ HELMET పట్ల అవగాహన ఉండాలనేది నా ఉద్దేశం. అందుకోసం LIFE ON WHEELSలో నా మొదటి వీడియో మీకోసం చూడండి.
టూ వీలర్స్ పైన HELMETని ఎందుకు పెట్టుకోవాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక ఎగ్గు తీసుకుని పైకి విసిరి హ్యాండ్తో పట్టుకుంటే ఎగ్ అనేది పగిలిపోదు. ఎందుకంటే ఎగ్గుకి మరియు హ్యాండ్కి కాంటాక్ట్ అనేది ఎక్కువగా ఉండడం వలన ఫోర్స్ డిస్ట్రిబ్యూట్ అయ్యి ఎగ్గు పగలకుండా ఉన్నది. ఈ ఎగ్ని ఒక సిమెంట్ ఫ్లోర్పై లేదా రోడ్డుపై వేసినప్పుడు ఎగ్గు పగులుతుంది. ఎందుకంటే వాటి మధ్య కాంటాక్ట్ ప్లేస్ తక్కువగా ఉంది. ఎగ్గు కింద పడ్డప్పుడు ఫ్లోర్ అనేది స్మాల్ పాయింట్ ఆఫ్ ప్లేస్లో ఉండటం వల్ల ఎగ్ బ్రేక్ అవుతుంది. చూసారా ఫ్రెండ్? ఈ ఎగ్జాంపుల్ని బట్టి మనం HELMET పెట్టుకున్నప్పుడు ప్రమాదం జరిగితే రోడ్డు యొక్క ఫోర్స్ HELMET అబ్జర్వ్ చేసుకొని తలకి ఏమి కాకుండా చూస్తుంది ఫ్రెండ్స్. HELMET లేకుండా టూ వీలర్ నడిపితే కింద పడినప్పుడు మన యొక్క తల రోడ్డుకి ఫోర్స్తో తగిలి ప్రాణాలు పోవచ్చు లేదా పెద్ద గాయం కావచ్చు. ఫ్రెండ్స్, HELMET లేని వాళ్ళు ఈరోజే HELMET తీసుకోండి. HELMET పెట్టుకోవడం ఒక అలవాటుగా చేసుకోండి. మీ లైఫ్ అండ్ మీ ఫ్యామిలీ లైఫ్ని సేవ్ చేయండి. మీరు పెట్టే వెయ్యి రూపాయలు మీ ఆర్థిక పరిస్థితులను కాపాడుతుంది. నెక్స్ట్ మనం తెలుసుకోబోయే విషయం ఎలాంటి HELMET కొనాలి. ఫ్రెండ్స్, మార్కెట్లో చాలా రకాల HELMETలు ఉన్నాయి. అందులో కొన్ని Vega, Steel Bird, Starts, Royal Enfield, S M K మొదలగునవి. మీరు HELMET కొనే ముందు తప్పకుండా మీరు ఐఎస్ఐ మార్క్ ఉన్న కంపెనీ HELMET కొనండి. ఐఎస్ఐ అనగా ఇండియన్ స్టాండర్డ్ ఇన్స్టిట్యూషన్. అదేవిధంగా డాట్ ఈసీఈ అను విదేశీ సంస్థలు కూడా ఉన్నాయి. ఇవి కూడా HELMET ప్రమాణాలను నిర్ధారిస్తాయి.
మోటార్ సైకిల్ నడిపే వారికి కొన్ని సూచనలు. ఇవి చాలా ముఖ్యమైనవి. వీటిని తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది వింటే తప్పకుండా HELMET use చేస్తారు.
అందులో మొదటిది ఆర్టీఏ రూల్స్ ప్రకారం HELMET హెడ్కి ఫుల్గా కవర్ చేసే విధంగా ఉండాలి. ఇది మీకు సేఫ్టీని ఇస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి హాఫ్ HELMET యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఇది ఫేస్కి ప్రొటెక్షన్ ఇవ్వదు. సిటీలో అయితే యూజ్ చేసుకోవచ్చు.
థర్డ్ వన్ వచ్చేసి మీరు HELMET పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా చిన్ స్ట్రాప్ పెట్టుకోండి. లేదంటే కింద పడినప్పుడు HELMET తల నుండి విడిపోయి తలకి ప్రమాదం జరగవచ్చు. దానివల్ల పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎయిర్ వెంట్స్ కలిగిన HELMET తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే లాంగ్ జర్నీలో చల్లని ఎయిర్ లోపలికి రావడం వల్ల చెమట చికాకు లేకుండా ప్రశాంతంగా డ్రైవ్ చేయవచ్చు. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఫుల్ ఫేస్ HELMET పెట్టుకోవడం వల్ల దుమ్ము, ధూళి, కీటకాల నుండి రక్షణతో పాటు మంచి సౌండ్ ఇన్సులేషన్గా కలిగి ఉంటుంది మరియు శీతాకాలంలో వెచ్చగా ఉంటుంది. ప్రయాణం సాఫీగా సాగుతుంది. Please wear full helmet. Eighth one, motor vehicle నడిపిన ప్రతిసారి HELMET పెట్టుకోవడం అలవాటుగా చేసుకోండి. ఆ అలవాటు నిన్ను నీ యొక్క కుటుంబాన్ని రక్షిస్తుంది. విచిత్రం ఏమిటంటే హెల్మెట్ని బైక్ వెనకాల ఉన్నవారు ఎవ్వరూ పెట్టుకోరు. ఆ వ్యక్తికి కూడా ప్రమాదం జరుగుతుందని మీరు తెలుసుకోవాలి. నైన్త్, బైక్ని నడిపించే వారితో పాటు ఖచ్చితంగా హెల్మెట్ని పిలియన్ రైడర్ అనగా బైక్ వెనకాల కూర్చునే వారు కూడా పెట్టుకోవాలి. సిక్స్త్ వచ్చేసి చాలామంది HELMET పెట్టుకుంటే చెమట వల్ల చికాకుగా అనిపిస్తుంది. అలాంటి వారు HELMET use చేసేటప్పుడు HELMET లోపల లేదా తలకి టవల్ లేదా స్కార్ఫ్ కట్టుకోవడం మంచిది.
HELMET యొక్క వైజర్ని ఎల్లప్పుడూ క్లీన్గా ఉంచండి ఫ్రెండ్స్. చివరగా మీకు చెప్పేది ఏమిటంటే ట్రాఫిక్ చలనా లేదా ట్రాఫిక్ పోలీస్ కొరకు HELMET use చేయకండి. మీ కొరకు, మీ సేఫ్టీ కొరకు యూజ్ చేయండి.
లైఫ్ ఆన్ వీల్స్లో మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.